రక్షకుడైన యేసు ప్రభు వారికి నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేసుకుంటున్నాను. అన్నగారికి, పాస్టర్ గారికి వందనాలు తెలియజేసుకుంటున్నాను. చేరువచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఆరవ మాట అంటే సమాప్తమైనది. సమాప్తమైనది అంటే విజయోస్తవమైన కేక. విజయోస్తవమైనది అంటే సమాప్తమైనది. ఆయన గురించి వ్రాయబడిన లేఖనాలు నెరవేర్చబడినవని అర్థం. బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే రోమీయులకు రాసిన పత్రిక, రోమా పత్రిక 10వ అధ్యాయం 4వ వచనం చూసినట్లయితే,
విశ్వసించు ప్రతివానికి
విశ్వసించు ప్రతివానికి నీతి కలుగుటకై
నీతి కలుగుటకై క్రీస్తు ధర్మశాస్త్రమునకు
క్రీస్తు ధర్మశాస్త్రమునకు సమాప్తి అయి ఉన్నాడు.
సమాప్తి అయి ఉన్నాడు.
చాలు. ఇక్కడ లేఖనానుసారం బట్టి చూసినట్లయితే విశ్వసించు ప్రతివానికి అంటే ఆయన యందు విశ్వసించు ప్రతివానికి నీతి కలుగటకై క్రీస్తు ధర్మశాస్త్రమునకు అంటే యేసు ప్రభు వారు ధర్మశాస్త్రమునకు సమాప్తి అయి ఉన్నాడని తెలియజేస్తున్నాడు. యేసు ప్రభు వారు సమాప్తము చేసినవి ఏమిటి? మన యేసు ప్రభుల వారు సమాప్తము చేసినవి ఏమిటి? ధర్మశాస్త్రం ప్రకారం తప్పు చేసిన వారికి శిక్ష ఉంటుంది. కానీ మన యేసు ప్రభుల వారు మటుకి తప్పు చేసిన వారిని చంపడం మాత్రము కాదు, కానీ క్షమించడం ద్వారా అతను మార్పు చెందుతాడని సెలవిస్తున్నాడు. కాబట్టి ఈయన మాటల్లో పాత ధర్మశాస్త్రానికి అర్థం ఉందని తెలియబడుతుంది. పూర్వకాలంలో పాత నిబంధన ప్రకారం అయితే పాపము చేసిన వారు వాళ్ళ పాపాలకు ప్రాయచిత్తంగా ఒక గొర్రెను మేకను బలి పశువు ఇచ్చేవారు. కానీ మన ప్రభువైన యేసుక్రీస్తు వారు మానవులందరి పాపముల కొరకు తానే పరిహారంగా మారి బలి పశువుగా మారి. హల్లెలూయా. మన పాపాల కొరకు తానే పరిహారంగా మారి తానే బలి పశువుగా మారాడు. కొంతమంది అంటూ ఉంటారు, అసలు యేసు ప్రభువు సిలువ మరణాన్ని వేయటం వల్ల మన పాపాలు ఎందుకు పోతాయి అంటారు. ఏ రోజైతే ఆయన మరణాన్ని, ఆయన రక్తాన్ని సిలువలో నుంచి వలికింపబడిచ్చాడో, నేల మీదకి ఎప్పుడైతే తాకబడిందో ఆయన రక్తము ద్వారా ప్రతి మానవుడికి ప్రయోజనకరంగా మారిందంట. ఆయన రక్తం ఎటువంటిదంటే పవిత్రమైనది, నిర్దోషమైనది.
అదే అంటున్నాడు దేవుడు ఆరవ మాట, సమాప్తమైనది అని. అంటే ఆయన మాటలలో ఏమంటున్నాడు? నా ప్రాణము బలుల అర్పణలను సమాప్తమైనది తెలియజేస్తున్నాడు. మనం లేఖనంలో చూసినట్లయితే ప్రవక్తలు ప్రవచించిన ప్రకారము, అంటే ప్రవక్తలు ప్రవచించిన ప్రవచనాలు సమాప్తం చేశాడు. అంటే దేవుడు నెరవేర్చాడు, ఆయన పట్ల దేవుడు నెరవేర్చాడు. ఈరోజు మనము ఈ లేఖనంలో చూసినట్లయితే పాత నిబంధన గ్రంథంలోనే దేవునికి మనకు సంబంధం ఉండేది. ఎటువంటి సంబంధం? దాసుడు యజమానుడు అనేటువంటి సంబంధం ఉండేది. ఆనాటి కాలంలో భక్తులు ఆయన ప్రార్థన చేసేటప్పుడు దేవా నా దేవా అని సంబోధించేవారట. కానీ ప్రభువు నేర్పిన పరలోకపు ప్రార్థన ఏమిటంటే పరలోకమందున మా తండ్రి అని పలికించాడు. అలా ఎందుకు పలికించాడంటే దేవుడు మనకు తండ్రి కుమారుల బంధాన్ని ఏర్పరిచాడు. మొదటిగా చూసినట్లయితే పూర్వపు కాలంలోనేమో దేవుడు మనకు ఎటువంటి సంబంధాన్ని ఏర్పరిచారు? దాసుడు యజమానుడు అనేటటువంటి సంబంధాన్ని ఏర్పరిచాడు. ఈ ప్రభువు కాని ప్రభువు నేర్పిన ప్రార్థన ఏమిటంటే పరలోకమందున్న మా తండ్రి. అంటే అలా పలికించడం ఎందుకు పలికించాడంటే ఆయనకి మనకి తండ్రి కుమారుల సంబంధాన్ని ఏర్పరిచాడు. కనుక మనం ఇప్పుడు దాసులము కాము, కుమారులము, వారసత్వులము. ఒక మాటలో చెప్పాలంటే మనకు మన దాసత్వము, ఆయనకు మనము దాసత్వము సమాప్తి పలికాడు. హల్లెలూయా. పాత నిబంధన కాలంలో మరణం అంటే భయం ఉండేది కాదు. పాపం వల్ల వచ్చు జీతం మరణం. అది పాత నిబంధన కాలంలోనే యేసు ప్రభు వారు ఎప్పుడైతే సిలువ మరణం వల్ల మన పాపములకు విమోచన కలిగింది. ఎలా విమోచన కలిగింది? ఆయన ఎప్పుడైతే సిలువను మోయించు, ఆయన ఎప్పుడైతే తన రక్తాన్ని చిందించాడో, ఆయన రక్తం ద్వారా ఎప్పుడైతే నేలకు వలికించబడిందో, ఆయన రక్తం ద్వారా మనకు విమోచన కలుగుతుంది. అసలుకైతే నేను వాక్యాన్ని ప్రిపేర్ అవ్వలేదు. ఇగో పసికందు పుట్టిన వెంట నేను నడవలేరు కదా. నిన్నటి దినాన మా వారు సాయంత్రం అలా వచ్చి, అమ్మాయి ఏంది బైబిల్ చదువుతున్నావు, ఏంది ప్రిపేర్ అవుతున్నావు అంటే, కాదయ్యా మామూలుగా బైబిల్ చదువుకుంటున్నాను. ప్రిపేర్ అవ్వు నువ్వు కూడా చెప్పు అని అంటే, ఇప్పటికిప్పుడు సడన్గా చదివితే నేను ఎలా ప్రిపేర్ అవ్వాలి? ప్రిపేర్ అవ్వాలి, ఎందుకంటే క్రీస్తు పునరుద్ధాన సంఘంలోని అనేకమైన వ్యక్తులు అభివృద్ధి పరిచేలా మీరు మారాలి. అనేక మంది వాక్యం చెప్పాలి. వచ్చాము, వాక్యం విన్నాము, వెళ్ళామంటే కాదు అని మా వారు చెప్పారు. మా వారు చెప్పిన విధంగానే నాకు వచ్చింది. ఇంతవరకు నేను మా నాన్నగారి ఇంటి దగ్గర కూడా నేను ఇంతవరకు వాక్యం చెప్పలేదు. అయినాను నేను దేవుని మీద నమ్మకం ఉంచాను. అంత దేవుని మీద నమ్మకం ఉంచి, ప్రభువా నీవే నా తోడుండి, నా ఆత్మలో నీవుండి నా వాక్యాన్ని నడిపించు ప్రభువా అని నేను దేవుని కోరుకున్నాను. పాస్టర్ అప్పుడప్పుడు అంటూ ఉంటారు వాక్యంలో, నేను వాక్యాన్ని బోధించేటప్పుడు నేను వాక్యంలో ఏదైతే చెబుతున్నానో, నేను వాక్యంలో ఏదైతే ప్రకటిస్తూ ఉన్నానో, నా వాక్యం ద్వారా ఎంతో మంది ఈరోజు పాస్టర్ గారు నా గురించి ఇలా చెప్పారు, అందుకని అన్న పోయిన వారం నేను రాలేదు. దేవుడు ఆకాశములో నుండి ఏమని పలుకుతున్నాడో తెలుసా? నా మాట అగ్ని వంటిది. అంటే తన సేవకులను బగబగ మండుచున్న అగ్ని వలె ప్రజ్వరిల్పజేశాడంట దేవుడు. ప్రతి ఒక్కరూ ఈ నా మాటలను ఆలకించండి. మన సేవకుల్లో తన ఆత్మ అభిషేకమును నింపుకొని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నేనైతే ప్రతి వారం అన్న వాక్యమును రికార్డ్ చేసుకొని మరలా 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 వింటానే ఉంటాను. ఎందుకంటే దేవుడు నాతో ఈరోజు ఏమని మాట్లాడబోతున్నాడు, నేనేమి సరిదిద్దుకోవాలి, నేనేమని మార్పు పొందుకోవాలి, నా నడవడికలో కావచ్చు, నా చూపులో కావచ్చు, నా దేవుడు నాకు ఈ ఆదివారం పూట ఏమని నాతో మాట్లాడుతున్నారని ప్రతి ఆదివారం నేను అన్నగారి వాక్యం నేను రికార్డ్ చేసుకొని మరలా మరలా వింటానే ఉంటాను. నేను ఫీల్ అవ్వను, నేను బాధపడను. ఎందుకంటే అందులో దేవుని ఆత్మ అభిషేకం ఉంది కాబట్టి దేవుడు నాతో మాట్లాడుతున్నారు. కానీ లోక ప్రజలు ఎవరైనా అనుకుంటున్నారు, పోయిన వారం మీరు అట్లా మాట్లాడారు, నేను ఈ వారం రాలేదు, పోయిన వారం మీరు అలా అన్నారు, నేను ఈ వారం రాలేదని. కానీ నేనైతే అది బాధపడను. ఒకటి గమనించండి, ఎవరైతే హేళన చేయబడుతున్నారో, ఎవరైతే నేను తక్కువ అయిపోతున్నాను, నేను దేనికి పనికి రాకుండా పోతున్నాను, నేను అసలు దేనికి పనికి వస్తున్నానని ఎవరైతే అనుకుంటున్నారో, ఇదిగో నా దేవుడు సెలవిస్తున్నాడు, ఎప్పుడైతే నువ్వు ఆయనను నమ్మి ఆయన ఆత్మ అభిషేకము లేదా ఎప్పుడైతే అడుగు పెట్టి ఆయనను నమ్ముతావో, నీవున్న పాపాల నుంచి కావచ్చు, నీవున్న శ్రమల నుంచి కావచ్చు, నీవున్న అప్పుల నుంచి కావచ్చు, వాటన్నిటి నుంచి నా దేవుడు విముక్తినిస్తానంటున్నాడు దేవుడు. హల్లెలూయా.
ఒక్కసారి గమనించినట్లయితే దేవుడు నెరవేర్చాడు. అంతటి దేవుడే నెరవేర్చినప్పుడు మనం నెరవేర్చలేమా? ప్రతి ఒక్కరు ఇప్పుడు దాన్ని నేను అసలు కొత్తలో వచ్చినప్పుడు అది అట్లా ఉంటారా ఏందో అనుకున్నాను. ఒక కుటుంబంగా ఉంది, ఆత్మీయ కుటుంబంగా ఉంది. ఎక్కడ చూడలే నేను ఇంతవాటికి. ఒక సేవకుడు సేవకురాలు ఎలా ఉన్నారంటే తల్లిదండ్రుల వలె ఉన్నారు మనకి. ఎవరు లేరు ఇప్పుడు దాకా. నేను ఎక్కడ నిజంగా చూస్తున్నాను, నా ఎదురు ఇటువంటి సేవకులను, ఇటువంటి సేవకురాలను నా జీవితం ఎప్పుడు చూడాల, ఇక్కడ దాకా వచ్చేదాకా నేను చూడాల. అటువంటి వారినా మనం అనేది, దేవుని ఎన్నుకున్న వారినా మనం అనేది మనం అనకూడదు. ఎందుకంటే వారు దేవుని ఆత్మ అభిషేకము పొందినవారు. హల్లెలూయా. నేనైతే ఎదురు చూస్తా, నా దేవుడు ఈరోజు నాతో ఏమని మాట్లాడుచున్నాడో నేనైతే ఎప్పుడు ఎల్లకాలం ఎదురు చూస్తానే ఉంటా. నాకు ఇచ్చిన ఈ వాక్యం దేవుడు సమాప్తమైనది అనని ఆరో మాటగా ఇచ్చినందుకు దేవునికి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. దేవుడు మన కోసం సిలువ త్యాగము చేసి మన పాపాలకు పరిహారంగా తానే బలి పశువుగా మారాడు. ఇదిగో ఒకటి చివరిగా నా మాటలు చెబుతున్నాను, ఒంటరిగా ఉన్నామని బాధపడుచున్నావేమో. నేనన్నా నేను నీ ఎదురుగా ఉన్నప్పుడు నువ్వు ఏడుస్తుంటే నేను గ్రహిస్తానేమో కానీ, నువ్వు ఏడుస్తుంటే నేను చూస్తానేమో కానీ, నా దేవాది దేవుడు మడికి నువ్వు ఏడవక ముందరే నీ హృదయాన్ని గమనిస్తానంట. హల్లెలూయా. దేవుడు లేఖనం సెలవిచ్చినట్లయితే యేసుక్రీస్తు సిలువ వేసినట్లే పాపాలు పోతాయి, ఈ రోజుతో పాపాలు పోతాయి, మరలా మరలా తప్పు చేస్తామని అనుకుంటున్నారేమో. అలా వద్దు. ఎందుకంటే అలా తప్పు చేయడం ద్వారా ఆయన గాయాల్లో మళ్ళీ ముళ్ళు రేపినట్టే, గాయాన్ని మళ్ళీ రేపినట్టే. ఇదే మన చివరి మాటలేమో, ఇదే మన దేవుడు ఈ ఒక అవకాశం ఇస్తున్నాడేమో. మిక్కిలి అనుకూలమైన సమయం ఇదే. ప్రతి ఒక్కరు గమనించినారు. ఇదే రక్షణ దినం, ఇదే అనుకూలమైనటువంటి సమయం. ప్రతి ఒక్కరు ఈ నా మాటలు గ్రహించి విన్నందుకు నా హృదయపూర్వకమైన వందనాలు. నాకు ఇచ్చిన వాక్యం దేవుడు దీవించిన వందనాలు. హల్లెలూయా.
హల్లెలూయా. చాలా చక్కగా వాక్యం చేశారు. ప్రత్యేక వందనాలు. అలాగే ఏడో మాట త్వరలో మనకి అవకాశం పడుతుంది. త్వర త్వరగా సిద్ధపడాలి.